అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ నమస్కారములు. ఈ శ్రావణ శుక్రవారం శుభప్రదమైన వారం. స్త్రీల సౌభాగ్యానికి, అన్యోన్య దాంపత్యానికి, పిల్లలు సుఖ సంతోషాల్లో వర్ధిల్లాలని ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఈ శుభ శుక్రవారం, శ్రావణ శుక్రవారం పూజలు, లక్ష్మీ పూజలు, కుంకుమ పూజలు ఫలిస్తాయని, ప్రతి ఒక్కరి మనస్సుల్లో ఉన్న కోరికలు నెరవేరుతాయని ఆ లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు శ్రావణ శుక్రవారం. ఇది మొదటి వారం. శ్రావణ శుక్రవారం రోజు ఉదయమునే తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి, వస్త్రములు ఈరోజు నూతన వస్త్రాలు ధరిస్తారు. మొదటి వారం ఎక్కువగా ఆడవారు మొదటి వారము వరలక్ష్మి వ్రతం రోజు నూతన వస్త్రాలను ధరిస్తారు. కొత్త గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కొత్తవి కొని ఇంటికి తెచ్చుకుంటారు. ఈ శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి తాంబూలం నైవేద్యంగా సమర్పించండి. తాంబూలంలో శనగలు మర్చిపోకుండా ఈ శుక్రవారాలు 5 శుక్రవారాలు చాలా వరకు పూజ చేసుకుంటారు. శనగలు, నానబెట్టిన శనగలు తప్పనిసరిగా తాంబూలంలో ఉండాలి. ఇది కొన్ని ప్రాంతాల సాంప్రదాయం. ఈరోజు అమ్మవారికి పూలు, మల్లెపూలు, చామంతులు, గులాబీలు, ఏ పూలతో అయినా అష్టోత్తరం ఇంట్లో చేసుకోండి. లక్ష్మీ పూజ చేసేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరాన్ని తప్పక చదువుకోండి. పూలతో చెయ్యండి. 108 పుష్పాలతో లక్ష్మీ అష్టోత్తరం చెయ్యండి. అలా చెయ్యలేని వారు కుంకుమతో అయినా సరే లక్ష్మీదేవి అష్టోత్తరం చెయ్యండి. కుంకుమ పూజ అమ్మవారికి చాలా ఇష్టం. దేవాలయాలలో ఈరోజు కుంకుమ పూజలు చేస్తారు. వీలు కాని వారు ఇంట్లోనే అమ్మవారి ముందు, లక్ష్మీదేవి అమ్మవారి ముందు కుంకుమ పూజ చేసుకోవచ్చు. పాయసం నైవేద్యం పెట్టండి. ఇక మీకు నచ్చిన నైవేద్యాలు మీ ఇష్టం. ఈరోజు అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకోండి. చాలా వరకు ఉదయం పిల్లలతో హడావిడిగా ఉంటారు. ఉదయం పిల్లల్ని ఇళ్ళ నుంచి స్కూళ్ళకు సాగనంపి ఇంట్లో పని చేసుకోవాలంటే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది అమ్మవారి పూజ చేసుకోవాలంటే. అలాంటి వారు, వీలు కుదరని వారు సాయంత్రం 6 గంటల సమయంలో స్థిమితంగా అమ్మవారి పూజ చేయండి. శుక్రవారం అష్టోత్తర పూజ.
మా ప్రాంతాలు నెల్లూరు జిల్లా అటు సైడు ఆంధ్రప్రదేశ్లో మా ప్రాంతాల్లో సాయంత్రం స్త్రీలు గుడికి వెళ్ళి లక్ష్మీదేవి అమ్మవారి చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఆనవాయితీలు ఉన్నాయి కదా, అక్కడ ఎక్కువ లక్ష్మీదేవికి శుక్రవారం 108 ప్రదక్షిణలు చేస్తారు. అక్కడ దీపధూప నైవేద్యాలు సమర్పించుకొని ఇళ్ళకి వస్తారు. ఇది ఆనవాయితీ. ఈ శ్రావణ మాసమంతా ఈరోజే కాదండి, ప్రతిరోజు ఈ శ్రావణ మాసం నెల రోజులు అమ్మవారికి సాయంత్రం పూట అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. 108 ప్రదక్షిణలు. మేమైతే 108 పువ్వులు చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు చేసేవారమండి. ఇక్కడ ప్రదక్షిణలు చేసేదానికి లక్ష్మీదేవి అమ్మవారి గుడి తప్పనిసరిగా ఉండాలి. అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ శ్రావణ మాసం మనసు పరిశుభ్రంగా భక్తిగా అమ్మవారిని పూజించాలి. తప్పక ఆ సిరుల తల్లి మహాలక్ష్మి క్షీర సాగరము నుండి పుట్టిన ఆ తల్లి అనుగ్రహం అందరికీ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజల వల్ల చక్కని ఫలితం ఉంటుందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. పండితులు కూడా అదే చెప్తారు. అమ్మవారికి ఈ నెల రోజులు పూజించిన చాలా విశేష ఫలితాలు వస్తాయని చెబుతూ ఉంటారు. మీరు పూజ చేసేటప్పుడు సంకల్పం చేసుకోండి. అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరికలను తెలుపుకోండి. తప్పక మీరు చేసే భక్తి ప్రధానం. అక్కడ మీరు పెట్టే నైవేద్యాలు ఇవన్నీ కాదు, ఆమెకి పూలు పండ్లు తాంబూలం పెట్టైనా సరే కుంకుమ పూజ అయినా చక్కగా చేసుకోవచ్చు. నైవేద్యం ఇంట్లో లేదని బాధపడేవారు పటిక బెల్లం అటుకులు కూడా ఆమెకి నైవేద్యంగా పెట్టవచ్చు. మీకు ఇంట్లో ఏది ఉంటే అది. మీరు చూపించాల్సింది అమ్మవారిపై భక్తి ఒక్కటి మాత్రమే. భక్తితో ఏదైనా సాధించవచ్చు. భక్తి ప్రధానం. మనం చేసే పూజ కన్నా ఆ తల్లిని మనసారా స్మరించుకుంటూ భక్తిగా పూజ చేయండి. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన. ఈ రోజంతా మీరు లక్ష్మీదేవిని స్మరిస్తూ ఉండండి. లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఫస్ట్ నేను ఒక పుస్తకంలో చదివాను, లక్ష్మీ ఈ నెల రోజులు లక్ష్మీదేవి మూలమంత్రాన్ని జపిస్తూ ఉంటారు స్త్రీలు. ఆ మూలమంత్రం జపించేటప్పుడు లక్ష్మీ కవచం తప్పక చదవమని చెబుతూ ఉన్నారు. నేను ఇది మంచి ఒక గ్రంథంలో చదివాను. అప్పుడే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందట. లక్ష్మీ కవచాన్ని చక్కగా చదవండి. నేను నా వీడియోలో కూడా లక్ష్మీ కవచాన్ని పెట్టాను, ఎట్లుంటుందో తెలుసుకోండి. మీరు లక్ష్మీ కవచాన్ని చదివి మూల మంత్రాన్ని జపించండి.
ఈరోజు లక్ష్మీ అష్టోత్తరం కంపల్సరిగా ఖచ్చితంగా సాయంత్రం సమయంలో అయినా సరే మీరు లక్ష్మీదేవి ముందు కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం చదవండి. శ్రీ సూక్త పారాయణ, లక్ష్మీ కవచం ఇవి ఆడవాళ్ళు సులభముగా చదువుకోవలసినవి, సులభంగా చదువుకోగలుగుతారు కూడా. ఆమె అనుగ్రహం కోసం పెద్ద పెద్ద గొప్ప గొప్ప పూజలు చేయాల్సిన అవసరం లేదండి. ఇంటిలోనే కూర్చొని చక్కగా అష్టోత్తరాలతో ఆ లక్ష్మీదేవిని పూజించుకొని లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం, మామూలుగా ఈ లక్ష్మీ కవచం కంపల్సరీ చదువుకోండి. ఏంటంటే లక్ష్మీ అమ్మవారి మూలమంత్రాన్ని చదివే వాళ్ళు లక్ష్మీ కవచాన్ని తప్పక చదువుకోండి. ఇది నేను చెప్పింది కాదండి, మంచి బుక్లో చూసి చెప్పాను, నా వీడియోలో కూడా పెట్టాను నేను. తప్పక చదవండి. ఆమె అనుగ్రహం అందరికీ కలగాలి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం. ఈరోజు శుక్రవారం ఒక్కరోజే కాదండి, ఈ నెల రోజులు అమ్మవారి పూజ చేయండి. సాయంత్రం అందరూ ఆడవాళ్ళకు చాలా వరకు వీలవుతుంది. చక్కగా మల్లెపూలు, ఏదో ఒక పూలు, 108 పూలు తెచ్చి పెట్టుకోండి. లేకపోతే కుంకుమ అక్షింతలతో అమ్మవారి అష్టోత్తరాన్ని చేసుకోండి. మీకు తోచిన నైవేద్యం, ఏ నైవేద్యమైనా సరే, పండ్లు కానీ మీకు చేతనైతే ఈ నెలంతా అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టుకోవచ్చండి. ఇది మా ప్రాంతాల్లో మేము చేసే పూజా విధానము. మాకు శాస్త్రాలు అన్నీ చెప్పే అంత స్థితి లేదు, కానీ మేము ఇదే పద్ధతిని అవలంబిస్తూ ఉండేవాళ్ళమండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ కలగాలి. ఈనాటి ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యాలలో ఇది ఆణిముత్యం. శ్రావణ మాసం శుభ శుక్రవారం. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలి.